అందరికీ నమస్కారం రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ సెవెంత్ నాటికి మెగాపీటీఎం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరగబోతుంది మన ప్రకాశం డిస్టిక్లో టూ థౌజండ్ ఫోర్ నాట్ నైన్ స్కూల్స్ ఉన్నాయి అన్ని స్కూల్స్లో కూడా మన జూనియర్ హై స్కూల్స్ హై స్కూల్స్ జూనియర్ కాలేజెస్ అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని స్కూల్స్లో ఈ మెగాపిటిఎం అనేది జరగబోతుంది ఆన్ డిసెంబర్ సెవెంత్ అన్ని విధాల ఏర్పాటు అనేది ఏర్పాటు చేయడం జరిగింది అన్ని స్కూల్స్ కూడా స్పెషల్ ఆఫీసెస్ని పెట్టి ఉన్నాము ఆ రోజు ఈ సందర్భంగా పేరెంట్స్ అందరినీ కూడా స్కూల్స్కి రావాలని కోరుతున్నాను అక్కడ స్కూల్లో కూడా మనకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం విభిన్న యాక్టివిటీస్ జరుగుతాయి దాంట్లో ముఖ్యంగా టీచర్స్ వన్ టు వన్ పేరెంట్స్తో పాటు కూర్చొని ఆ స్టూడెంట్స్ రిలేటెడ్ వారికున్న స్కూల్ లెర్నింగ్ అవుట్కమ్స్ గురించి వారికి చెప్తారు అదేవిధంగా స్టూడెంట్స్కు ఉన్న డిఫరెంట్ వారికి ఉన్న స్కిల్స్ గురించి వారికి ఏమేం కావాలి దాన్ని గురించి ప్రత్యేకంగా టీచర్స్ పేరెంట్స్కి చెప్తారు అదేవిధంగా మన డిస్టిక్లో ఉన్న ప్రతి స్కూల్స్ కూడా ఇప్పుడు దాదాపు వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ స్టూడెంట్స్ ఉన్నారు వారు అందరికీ కూడా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది దానిని కూడా ఫిల్ చేసి టీచర్స్ పేరెంట్స్కు ఆ స్టూడెంట్స్ గురించి చెప్తారు ఇది చాలా బాగా ఒక మెగా ఈవెంట్ మన డిస్టిక్లో జరగబోతుంది అన్ని విధాల ఏర్పాటు అనేది ఏర్పాటు చేయడం ప్రిపరేషన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది సో దీనికి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా స్కూల్స్కి వెళ్తారు అదేవిధంగా అన్ని డిస్టిక్ లెవెల్ ఆఫీసర్స్ డివిజనల్ లెవెల్ ఆఫీసర్స్ మండల్ లెవెల్ ఆఫీసర్స్ విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ని కూడా స్కూల్స్కి వెళ్తారు పార్టిసిపేట్ చేస్తారు ఈ ప్రోగ్రాంలో అందరు పేరెంట్స్ కూడా మీరు ఎక్కువ సంఖ్యలో రావాలని కోరుతున్నాను